శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ లలితా మహాత్రిపుర సుందరీ పరాభట్టారికాయై నమః. మనం 2026వ సంవత్సరం జనవరి నెలలో ఉన్నటువంటి ద్వాదశ రాశుల యొక్క ఫలితాంశాలలో భాగంగా ధనురాశి వారికి, అంటే ధనుస్సులో జన్మించినటువంటి వారందరికీ కూడా ఉన్నటువంటి గ్రహస్థితి రీత్యా ఫలితాంశాలలో ప్రయత్నం చేద్దాం. ముందుగా ఈ రాశి అధిపతైనటువంటి బృహస్పతి చక్కటి అనుకూలమైనటువంటి స్థితిలో, అంటే శుభస్థానంలో సంచారం ఉంది కాబట్టి ఎట్లాంటి ఇబ్బందులున్నా అధిగమించేటటువంటి అవకాశాన్ని పొందేటటువంటి పరిస్థితి. కాకపోతే ఈ రాశి వారికి అర్ధాష్టమ శని, అంటే నాలుగవ స్థానంలో శని సంచారం కాబట్టి మీరందరూ కూడా ఆరోగ్య విషయంలో ప్రధానంగా ఖచ్చితమైనటువంటి దృష్టి పెట్టాల్సినటువంటి అవసరం. అంతేకాకుండా సమయానికి ఆహారం తీసుకుంటూ సమయానికి నిద్ర మీద దృష్టి పెడితే గనక కొన్ని ఇబ్బందుల నుంచి అధిగమించేటటువంటి అవకాశం ఉంటుంది. కాకపోతే వీళ్ళందరూ కూడా ప్రతిరోజు హనుమాన్ చాలీసా పారాయణ చేయడం ద్వారా కొన్ని అననుకూలమైనటువంటి స్థితుల నుంచి, అంటే అనుకూలంగా లేనటువంటి స్థితి నుంచి అనుకూలంగా ఉండేటటువంటి పరిస్థితిని పొందేటటువంటి అవకాశం. అంతేకాకుండా ఈ రాశి వారికి ప్రధానంగా రవి 14వ తేదీన మకర సంక్రమణం జరుగుతుంది కాబట్టి మకరంలోకి సూర్యుడు వెళ్ళడం, ఈ రవి ఏంటి అంటే ఈ రాశి వారికి రెండవ స్థానంలో రవి వెళ్ళడం వల్ల వేధస్థానానికి సూచనలు. కుజుడు కూడా అనుకూలమైనటువంటి స్థితి కాదు. ఈ కుజరవులు ఈ ఇద్దరికీ సంబంధించినటువంటి స్తోత్ర పారాయణలు, అంటే ఆదిత్య హృదయం, సుబ్రహ్మణ్య స్వామికి సంబంధించిన స్తోత్రాలు పారాయణ చేయడం అత్యంత అవసరం వీళ్ళకి. ఎందుకంటే వీళ్ళు చేసేటటువంటి పనులో కానీ, అంటే మనం ప్రధానంగా పూర్వపుణ్యాన్ని సూచన చేసుకుంటూ, అంటే ఉన్నటువంటి అన్ని విషయాలకి కూడా ఆధారం మనం చేసుకున్నటువంటి పుణ్య ఫలితమే. కాబట్టి ఆ పుణ్య ఫలితాన్ని పెంచుకునేటటువంటి పరిస్థితి ఈ గ్రహాల యొక్క స్తోత్ర పారాయణ చేయడం ద్వారా అవకాశం ఉంటుంది. కాబట్టి మనం అన్ని రకాలైనటువంటి ఆనుకూల్యతలు పొందాలంటే సూర్యుడికి, సుబ్రహ్మణ్య స్వామికి సంబంధించినటువంటి స్తోత్ర పారాయణలు, అంటే ఆదిత్య హృదయం, సుబ్రహ్మణ్య స్వామికి సంబంధించినటువంటి స్తోత్ర పారాయణలు, సుబ్రహ్మణ్య అష్టకం కానీ, సుబ్రహ్మణ్య కరావలంబ స్తోత్రం కానీ ఇట్లాంటివి చేయడం అత్యంత అవసరం. వీళ్ళకి ఇన్ని ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా ప్రధానంగా సామర్థ్యం ద్వారా మొండిగా ఏ పనైనా చేసేటటువంటి పరిస్థితి వీళ్ళకు ఉంటుంది కాబట్టి, కాకపోతే కొంచెం చేసేటటువంటి పనుల్లో కొంచెం మందగమనంగా ఉండేటటువంటి అవకాశం ఉంటుంది. అయినప్పటికీ కూడా అధిగమించేటటువంటి అవకాశాలు కూడా ఉన్నటువంటి గ్రహస్థితి కూడా ఉంది. తృతీయంలో రాహువు, సప్తమంలో బృహస్పతి, లగ్నంలో తరువాత ద్వితీయంలో కూడా శుక్ర సంచారం, ఇవన్నీ కూడా మంచి అనుకూలమైనటువంటి స్థితులు ఉండేటటువంటి అవకాశం. కాబట్టి ఎట్లాంటి ఇబ్బంది ఉన్నా అధిగమించేటటువంటి అవకాశం ఉంటుంది. కాకపోతే ప్రధానంగా విద్యార్థులకి కాస్త బద్దగించి చేసేటటువంటి ప్రయత్నాలు, అంటే విద్యకు సంబంధించినటువంటి చదువుకోవడం ఇట్లాంటి పనులలో కాస్త బద్దగించి, తరువాత చేసే చదువుకున్నది గుర్తుండక ఇట్లాంటివన్నీ కూడా అవకాశాలు ఉండేటటువంటి పరిస్థితి. కాబట్టి విద్యార్థులందరూ కూడా వ్యాపార గృహ అంటే ఉద్యోగ వ్యాపారాలు చేసేటటువంటి వాళ్ళందరికీ కూడా ఈ శనికి సంబంధించినటువంటి హనుమాన్ చాలీసా పారాయణ చేయడం, శనివారం రోజు ఆంజనేయ స్వామికి సంబంధించినటువంటి దర్శనాలు చేసుకోవడం ద్వారా మంచి చక్కని అనుకూలమైనటువంటి స్థితి పొందేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి అందరూ కూడా చక్కటి ధార్మికమైనటువంటి మార్గంలో వెళుతూ మంచి ఫలితాలు పొందుతూ ఉండాలని ఆశీర్వదిస్తూ స్వస్తి. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ లలితా మహాత్రిపుర సుందరీ పరాభట్టారికాయై నమః. మనం 2026వ సంవత్సరం జనవరి నెలలో ఉన్నటువంటి ద్వాదశ రాశుల యొక్క ఫలితాంశాలలో భాగంగా మకర రాశి వారికి ఉన్నటువంటి గ్రహస్థితి రీత్యా ఉన్న రాశి ఫలాలు చెప్పుకుందాం. ముందుగా రాశి అధిపతైనటువంటి శని తృతీయ స్థానంలో బలంగా ఉన్నాడు. అనుకూలమైనటువంటి పరిస్థితి, చక్కటి పేరు ప్రఖ్యాతులు, కీర్తి ప్రతిష్టలతో ఈ నెలంతా కూడా మంచి ఫలితాలు పొందేటటువంటి అవకాశం. కాకపోతే వీళ్ళకి కుటుంబపరమైనటువంటి విషయాలలో కాస్త జాగ్రత్తలు అవసరం. అనవసరమైనటువంటి వాగ్వాదాలకు వెళ్లకుండా, అంటే మాటకి సంబంధించినటువంటి విషయంలో కాస్త జాగ్రత్తలు అవసరం. ఓపిగ్గా మాట్లాడడం, తద్వారా కుటుంబపరమైనటువంటి విషయాలలో ఇబ్బందులు కొని తెచ్చుకోకుండా చాలా జాగ్రత్తగా ఉండడం. ఎందుకు అంటే కుటుంబ స్థానంలో రాహువు వేధస్థానంలో ఉన్నాడు కాబట్టి ఈ విషయాన్నంతా కూడా చెప్పడం జరుగుతుంది. మిగతా గ్రహాల యొక్క సంచారంలో చూస్తే శుక్రుడి యొక్క సంచారం అనుకూలమైనటువంటి సంచారంగా ఉంది. అంటే ఎన్ని ఇబ్బందులు వచ్చినప్పటికీ కూడా ఆ ఇబ్బందుల నుంచి అధిగమించేటటువంటి పరిస్థితి శుక్రుడి ద్వారా పొందే అవకాశం ఉంది. ఎందుకు అంటే వృత్తి వ్యాపారాలకు సంబంధించి, ఈ రాశి వారికి పంచమ భావమైనటువంటి అంటే బుద్ధి స్థానమైనటువంటి ఆ స్థానానికి అధిపతైనటువంటి శుక్రుడు అంటే ఇబ్బందులు వచ్చినప్పటికీ కూడా సరైనటువంటి ఆలోచన చేస్తూ చక్కటి మార్గంలో వెళుతూ ఎన్ని ఇబ్బందులన్నింటి నుంచి కూడా అధిగమిస్తూ చేసేటటువంటి ప్రయత్నాలు సత్ఫలితాలు పొందేటటువంటి అవకాశం శుక్రుడి వల్ల కలుగుతుంది. కాకపోతే మిగతా గ్రహాల యొక్క అంత ఆనుకూల్యత లేదు. ప్రధానంగా గురుడు అంటే బృహస్పతి గ్రహం, రవిగ్రహం, కుజగ్రహం, ఈ రకంగా ఈ ప్రధానమైనటువంటి గ్రహాలన్నీ కూడా అంటే విద్యార్థులకి కాస్త ఇబ్బంది కలిగించేటటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి వీళ్ళందరూ కూడా అవకాశం ఉన్నంత వరకు సుబ్రహ్మణ్య స్వామికి సంబంధించినటువంటి స్తోత్ర పారాయణలు చదవడం కానీ వినడం కానీ చేయడం, మంగళవారం పూట కాస్త అమ్మవారి దర్శనాలు, సుబ్రహ్మణ్య స్వామి దర్శనాలు చేసుకోవడం, అవకాశం ఉంటే ఈశ్వర దర్శనం కూడా చేసుకుంటూ ఉంటే గనక ఉన్నటువంటి ఇబ్బందుల నుంచి అధిగమించేటటువంటి అవకాశం. ఎందుకంటే రెండు ప్రధానమైనటువంటి ఆర్థికపరమైనటువంటి ధనస్థానాలు రెండూ కూడా కాస్త అనుకూలంగా లేనటువంటి పరిస్థితి కాబట్టి కాస్త ఆర్థికపరమైనటువంటి విషయాలలో ఇబ్బందులు ఉండేటటువంటి అవకాశం కూడా ఈ మకర రాశి వారికి ఉంది. కాబట్టి అందరూ కూడా దుర్గా అమ్మవారి స్తోత్ర పారాయణలు, సుబ్రహ్మణ్య స్వామికి సంబంధించిన స్తోత్ర పారాయణలు చేసుకోవడం ద్వారా ఆర్థికపరమైనటువంటి విషయాల నుంచి ఇబ్బందుల నుంచి అధిగమించేటటువంటి అవకాశం ఉంటుంది. వీటన్నిటికీ కూడా ప్రధానంగా ఒక పరిహార క్రియ ఏంటి అంటే అవకాశం ఉన్నప్పుడల్లా గోసేవ చేసుకోవడం ద్వారా ఉన్నటువంటి అన్ని రకాలైనటువంటి అనుకూలంగా లేనటువంటి గ్రహస్థితి నుంచి అధిగమించేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రధానంగా గోసేవ చేసుకోవడం చాలా అత్యంత అవసరం. వీళ్ళు మామూలుగా గోవు అనేటటువంటి విషయానికి వస్తే ఆవు యొక్క తోక దగ్గర నమస్కారం చేసుకుంటూ ఉంటాం కదా, అట్లాగే ముఖం దగ్గర కూడా నమస్కారం చేసుకునేటటువంటి ప్రయత్నం చేయాలి. ఈశ్వరుడికి సంబంధించిన పరివారం అంతా కూడా ముఖంలోనే మనకు ఆవు యొక్క అంగాలలో ఉండేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి సుబ్రహ్మణ్య స్వామికి సంబంధించి దుర్గా అమ్మవారికి సంబంధించిన విషయానికి కూడా ఈ పరిహారం మనకు మంచి ఫలితాలు పొందేటటువంటి అవకాశం. విద్యార్థులు అంటే ప్రాథమిక విద్య తరువాత ఉన్నత విద్యలకు సంబంధించినటువంటి విషయానికి కూడా ఇది చక్కటి ఫలితాలను ఇచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి వీళ్ళందరూ కూడా ఎన్ని ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా దాన్ని అధిగమించేటటువంటి అవకాశం శనిగ్రహం వల్ల ఈ మాసమంతా కూడా వీళ్ళు పొందేటటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి అందరూ కూడా చక్కటి ధార్మికమైనటువంటి మార్గంలో వెళుతూ మంచి ఫలితాలు పొందుతూ ఉండాలని ఆశీర్వదిస్తూ స్వస్తి.